జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. స్మరించుకుందాం మహనీయులను, వారి ఆశయాలను గుర్తు చేసుకుందాం, వాళ్ళ త్యాగాలను కొనసాగిద్దాం. మహాత్ముల యొక్క ఆశయ సాధన బాటను. ఈరోజు జూలై పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగినటువంటి కారంచేడు ఉద్యమంలో అమరులైన నా దళిత సహోదరులకి నేను నివాళులర్పిస్తూ, దళిత అమరవీరులను ఇంకొకసారి జ్ఞాపకం చేసుకుంటూ, బహుజన ఉద్యమానికై ఎందరో మన యొక్క మిత్రులు తరతరాలుగా అణచివేయబడుతున్నటువంటి ఈ కుల అహంకార, ఈ కుల పెత్తందారుల యొక్క కబంధ హస్తాల్లో నలిగిపోయిన, అశువులు కాసిన, ప్రాణత్యాగం చేసినటువంటి నా కారంచేడు దళిత మిత్రులకు నా పాదాభివందనములు. ఒక్కొక్కసారి వాళ్ళని స్మరించుకుంటూ నేను ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్ర మరియు భారతదేశ దళిత బహుజన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క ఆత్మాభిమానం ఒక బహుజన సమాజ్ పార్టీలోనే ఉంటుంది. బహుజన ఉద్యమాన్ని మనం నడిపించినన్నాళ్ళు ఈ రోజు వరకు కూడా జరుగుతున్నటువంటి ఈ కుల అహంకార పెత్తందారుల యొక్క రాజకీయాలను తరిమి కొట్టాలంటే బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే మనకి ఒక ప్లాట్ఫామ్. దయచేసి మిత్రులారా గుర్తు చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి, బహుజన ఉద్యమానికై సిద్ధం కామని మరొక మారు మీకు విన్నవించుకుంటూ జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.